నీ పేరేంటి?
నా పేరు ఏంది చెప్తే ఏంది?
నీ పేరేంటి చెప్పు.
నా పేరు బ్రహ్మ.
బ్రహ్మయ్య.
బ్రహ్మ అంటే
నువ్వు హిందువా క్రిస్టియనా?
సంబంధం లేదు, ముగ్గురమైన దేవుడు యేసు.
నీ దేవుడు ఎవరు? యేసు ప్రభు దేవుడు అయితే నువ్వు ఈ రకంగా మందు తాగుతున్నావు?
అని అన్నీ
నువ్వు యేసు ప్రభు దేవుడు అన్నప్పుడు నువ్వు మందు తాగుతున్నావు, తప్పు.
కరెక్ట్. నువ్వు మాట్లాడేది బాగానే ఉంది.
నీ వల్ల క్రైస్తవులకు కూడా చాలా చెడ్డ పేరు. నువ్వు క్రైస్తవుడు, నువ్వు మందు ఎట్లా తాగుతున్నావు?
అరే నువ్వు సరే నువ్వు పోయిరా మన అన్నయ్య ఇదిగో లాగా బండిలో
తప్పు అది. వాళ్ళతోటి మానేయి, వాళ్ళతో మానేయి. ఇది చదువుకొని నీకు చదువు రాకపోతే మీ పిల్లలతో చదివించుకోబ్బా.
పెట్టి ఉందా?
సరే ఉంచుకున్నావు కదా, నువ్వు మందు మానేసావు, నువ్వు క్రైస్తవుడు కాదు, తప్పది. దేవుడు నిన్ను క్షమించడు. ఎప్పుడు చచ్చిపోతావు తెలియదు. చచ్చిపోతే నేరుగా నరకానికి వెళ్ళిపోతావు. నువ్వు పరలోకానికి వెళ్ళిపోవాలి.
ఓకే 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 అన్నయ్య, ఓకే సరే.
నువ్వు మందు మానేయి, మందు మానేసేయి, ఇంక అంతే. అది మందు మానేసి ఇంకేమన్నా అవునులే, ఇంకేమన్నా నువ్వు అక్రమ సంబంధాలు అయ్యి ఉంటే మానేసేయి, తప్పది.
కార్ డ్రైవర్ అన్న, కార్ డ్రైవర్ మా ఆయన దగ్గర అసలు ఇసిరి
అసలు నీ మాట తీరే మారాలి. నువ్వు క్రైస్తవుడు.
మానేసిన
అది మంచిగా మారి దేవుడికి ప్రార్థన చేసుకో. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తావా?
మానేస్తే ఉండు ఆదివారం పోతున్నా, అన్ని పోతున్నా, అవి వస్తున్నాయి.
ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తావా?
మరి ఏం చేయాలంటే
ఏ వస్తున్నాయి?
మోసాలు వస్తున్నాయి.
భూతాలు వస్తున్నాయి. నువ్వు దేవుడికి లోబడి ప్రార్థన చేసుకో, అన్నీ పోతాయి దేవుడి దగ్గరికి వచ్చి.
ఏముంది పరలోకం మాట్లాడాలనుకుంటారు. బొరుగుట్లు ఉన్నాయి, బొరుగుట్లు కాసుకొని తిట్టిపోయి వచ్చి నేను అయినా కానీ ఎంటర్ అవుతుంది. ఏం చేయాలంటే
నువ్వు దేవుడికి ప్రార్థన, నువ్వు మందు మానేసి దేవుడి దగ్గరికి వస్తే అన్నీ పారిపోతాయి.
ఓకే చెప్పావు, అయిపోయింది దానికి. ఓకే అన్నాయి, నువ్వు అంటున్నావు ప్రార్థన కాదు.
సరే, ఏ చర్చికి వెళ్తావు? ఎక్కడ చర్చికి వెళ్తావు?
3 చర్చీలు ఉన్నాయి అన్నయ్య.
అందుకేనా ఈ రకం తాగుతున్నావు మూడు చోట్ల?
అన్నయ్య అంటే నువ్వు నాకంటే చిన్నోడివే, వయసులో చిన్నోడివే, కానీ కాకపోతే గడ్డ మేసాలు వచ్చి నువ్వు అట్లా ఉన్నావు.
పర్లేదులేబ్బా, పర్లేదులే. సరే సరే సరే, నేను వెళ్ళిపోతున్నా.
నేను పెద్దోడినే.
నేను ఒక నిమిషం, నేను చెప్పేది నేను వెళ్ళిపోతున్నా.
నాకు
ఇంక నేను నీకు ఎప్పుడు కనిపించను.
అలాగే ఆహా ఊరి పేరు చెప్పు నాకు.
ఎవరన్నా ఈ చెప్పేవాళ్ళు కూడా వస్తారు రారు నాకు తెలియదు. యేసు ప్రభు నిజమైన దేవుడు. నువ్వు ఆయన నమ్ముకొని కూడా మళ్ళీ మందు తాగుతున్నావు, అది తప్పు. మందు మానేసి, నువ్వు మందు మానేసి దేవుడికి లోబడి మంచిగా బ్రతుకు.
ఓకే అయితే కానీ
ఈ అక్రమ సంబంధాలు అవి పెట్టుకోబాకు.
నిన్ను ఉండా, నాకాడి నువ్వు చిన్నోడివే, నేను పెద్దోడిని. ఉండు, నాకు 9 చదివాడు అబ్బాయి బయలుదేరి పక్కన ఇంకొక అబ్బాయి ఉండు, ఒక అమ్మాయి ఉంది ఉన్న కరెక్టే, దానికి నేను కాదంటలా. సరే సరే నువ్వు చెబుతున్నావు, నీ మాట నేను వినాలా, గౌరవం ఇవ్వాల. ఇంకా దానికి నేనేం బంధపడలేదు. సరే ఉన్నాయి బొరుగులు కాసుకుంటున్నాను, నేను మేకలు కాసుకుంటా, జైలు దర్శనం
నువ్వు బర్రెలు కాసుకో, మేకలు కాసుకో, బయలుదేరి పని చేయి, మట్టి పని చేయి, లేకపోతే బాత్రూములు కడుగు, ఇబ్బంది లేదు.
కుదురుతా.
కానీ నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. నువ్వు క్రైస్తవుడివి. దేవుడు నిన్ను మంచిగా చూస్తున్నాడు కాబట్టి నువ్వు ఇట్లా తాగుతున్నావు. లేదంటే నువ్వు నీ ఇష్టం. ఏదైనా రోగం
దేవుళ్ళు లేని మన పనికిరావు.
వచ్చిందంటే నువ్వు ఇంకా కోలుకోలేవు. దేవుడు నిన్ను వదిలేస్తాడు.
లేదు లేదు,
నువ్వు తాగితే దేవుడు నిన్ను వదిలేస్తాడు. ఇప్పుడైతే దేవుడు పట్టుకున్నాడు నిన్ను, నీ ఇష్టం.
హైదరాబాద్ చిన్నప్పుడు చదువు లేదు, ఏమి లేదు, చేసాం కష్టం చేసాం.
సరేనయ్యా, నువ్వు అదిగా పని చేయలేదని కాదు, నువ్వు కష్టజీవి పని చేస్తావు, నువ్వు మోసం చేయవు. ఆడ కష్టం చేస్తుంటే మొత్తం తాగి పాడు చేస్తున్నావు, డబ్బులు ఏం ఉపయోగం?
అతను నీ కాడి చిన్నోడే, నువ్వు నా కాడి చిన్నోడివే.
నువ్వు ఈ కబుర్లు చెప్తావు, దేవుణ్ణి నమ్ముకోవయ్యా.
లేదు లేదు బాబా, ఇదిగో బాబా అట్లా తప్పుగా అనుకోబాబా.
నువ్వు ఏం కబుర్లు చెప్తావయ్యా?
కరెక్టే, నువ్వు చెప్పేది నిజమే. ఏ జాగ్రత్తగా బతుకమంటున్నావు. లాస్ట్
మందు మాని జాగ్రత్త కాదు, నువ్వు మందు మానేయాలి. నువ్వు తినటానికి లేకపోతే చచ్చిపో, పర్లేదు, నువ్వు మందు మానేసేయి. నువ్వు క్రైస్తవుడు, నీ వల్ల చాలా మంది చెడ్డ పేరు వస్తుంది. అసలు దేవుడికి చాలా చెడ్డ పేరు.
మన
కులంతో పనే ఉందయ్యా. క్రైస్తవులం మేము కూడా హిందువులుగానే ఉండి నమ్ముకొని దేవుడిని నమ్ముకొని క్రైస్తవులం అయ్యాం, సరేనా?
దానికి నేను నచ్చుకున్నా.
క్రైస్తవులం, కులం ఎందుకు?
అయ్యా
కులం ఏమైనా కూడిపెట్టిద్దేంటి నీకు?
ఏ ఊరైనా సక్రమం బతకాల.
యేసు ప్రభు దేవుడు, నువ్వు ఆయన నమ్ముకున్నావు, మందు మానేసాయి. నీకు పదే పదే ఇప్పుడు 10 సార్లు చెప్పా, మందు కానీ మానకపోతే దేవుడు నిన్ను ఏం చేయాలో అది చేస్తాడు, నీ ఇష్టం, సరేనా?
వాకి అది ఓకే. పో మెచ్చుకున్నాను.
ఓకే రైట్.
కదా
చర్చికి పో ఆదివారం ఆదివారం.
పోతా. అయ్యా
సరే.
సరే, జాగ్రత్త.
యేసు ప్రభు నిజమైన దేవుడు అయినా నువ్వు అంత నిజమైన దేవుడు నమ్ముకొని నువ్వు మళ్ళీ తాగి తప్పు చేస్తున్నావు.
ఓకే. లేదు లేదు లేదు,
తాగొద్దు, నువ్వు తప్పు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు చచ్చిపోతే.
డోర్ వేసిన అనుకున్నా,
ఒక్క నిమిషం, నువ్వు తాగుతున్నా కూడా దేవుడు ఇంతవరకు నీకు గుండె పుచ్చిపోవటం కానీ కిడ్నీలు పోవటం కానీ చేయలా, ఇప్పటివరకు బాగానే ఉంచాడు.
మళ్ళీ చేస్తావు.
నువ్వు ఖచ్చితంగా మానేసేయి.
డోర్ వేసిన అనుకున్నా, కరెక్ట్గా మాట్లాడుతున్నా.
ఒక్క నిమిషం, నువ్వు మందు ఖచ్చితంగా మానేయి, లేకపోతే నీ కిడ్నీలు లివరు దేవుడికి పెద్ద పని కాదు. దేవుడు నీకు మంచి ఆయుష్నిచ్చాడు. ఎంతో మంది చచ్చిపోతున్నారు, నీకు తెలిసిన వాళ్ళే బొచ్చెడు మంది చచ్చిపోయారు, అయినా నిన్ను ఇంకా బతికిచ్చాడు దేవుడు. ఎందుకు? నువ్వు దేవుడి కోసం బ్రతుకు, మందు మానేసేయి, చెడు అలవాట్లన్నీ మానేసేయి.
నా కరెక్ట్ ఏంటంటే చెబుతున్నావు, కరెక్ట్గా చెబుతున్నావు, పాయింట్ ఉంది. నాకు కూడా ఇంత ఏంది 16 సంవత్సరాలు 17 సంవత్సరాల పిల్లలు ఉన్నారు, కరెక్ట్గా చెబుతున్నావు, కరెక్టే.
సరే
ఆ సీరియల్ వాడు కూడా వద్దంటున్నావు.
మానేసి
అయితే మనం ఏడ
మానేసి మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకో. అయ్యా నేను ఈ రోజు నుంచి అయ్యగారు నేను మందు మానేస్తున్నాను, నాకు ప్రార్థన చేయి, నాకు నెమ్మది కలగాలని ప్రార్థన చేయించుకో, దేవుడు నీకు హెల్ప్ చేస్తాడు.
చూసావా, నాకు నచ్చావు, నాకు నచ్చావు, ఇగో నచ్చావు. మనం ఏ ఊరు దాకా పోతారు మీరు
నేను పోతున్నాలే, అటు పడి పోతున్నాలే ఒంగోలు కానీ, సరేనా?
చెప్పండి దానికి. ఓకే.
ఓకే, నీ పేరేం పేరు?
నా పేరు బ్రహ్మయ్య.
ఓకే, ప్రార్థన చేస్తానులే కానీ ఈ రోజు నుంచి నువ్వు అసలు మందు తాగబాకు, పూర్తిగా మానేసి ఇప్పుడు అర్జెంటుగా నువ్వు స్నానం చేసి మీ అయ్యగారికి అడిగి పోయి ప్రార్థన చేయించుకో.
లేదు.
నేను మందు మానేశాను, నా జీవితాన్ని బాగు చేయమని, సరేనా?
Okay okay, జాగ్రత్తగా పోయిరా.
Okay right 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 right.